కలలన్నీ తీరాలి, సో నా పిల్లలు బాగుండాలి, నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి, నా డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావాలి, ఇంకా ముందుకెళ్ళాలి అని ఎక్కడెక్కడో వెతుకుతాం. చదువుకున్న 10th క్లాస్కి ఎక్కడ ఏమైనా జాబ్స్ వస్తాయా? డిగ్రీ, పీజీ, పిహెచ్డి, బీటెక్లు, ఎంటెక్లు ఏమి చేసినా లేవు. ఇంకెప్పుడో అది చదివింది 10th class, ఇప్పుడు ఏమన్నా వస్తాయా? కానీ గట్టిగా కోరిక ఉంది. సో గట్టిగా కోరిక ఉంది కాబట్టి నేను చేస్తున్న టైలరింగ్ దాదాపుగా 23 ఇయర్స్ చేసిన, 23 సంవత్సరాలు టైలరింగ్ చేసిన, ఇంకా బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్నా, క్రాఫ్ట్ టీచర్ కోసం అని మన అది టీటీసీ ట్రైనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ 10 ఇయర్స్ అవుతుంది హన్మకొండ దగ్గర. ఓకేనా? ఇవన్నీ కూడా ఎందుకు? బతుకు తెరువు కోసం. ఎందుకండి? Good morning. ఎందుకు? ఎందుకోసం? మీరు మీ నోటి మాట విప్పితేనే మీ ముత్యాల మూటలు దొరుకుతాయి. మాట్లాడితే డబ్బులు వస్తాయి. ఎక్కడ ఎక్కడ మాట్లాడండి. ఓకేనా? సో 19 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన ఖర్చులు పెరుగుతున్నాయి. పని చేసే కెపాసిటీ మాత్రం రాను రాను ఏమవుతుంది, రోజు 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 పని చేసే కెపాసిటీ తగ్గిపోతుంది, ఖర్చులు పెరుగుతున్నాయి. ఇంకేదైనా ఉందా, ఇంకేదైనా ఉందా అని అనుకునేటప్పుడు నాకు ఇట్లా అవకాశం వచ్చింది. మీటింగ్కి పోయినా మీలాగానే నేను కూడా వెళ్ళినా, విన్నా. విన్న తర్వాత ఒకటే ఒకటి అర్థమైంది. ఫస్ట్ మనకు లేడీస్కి ఫస్ట్ జెంట్స్ అంటే ఎక్కడైనా తల దాచుకుంటారు, వాళ్ళకి ఎక్కడ ఏమైనా తల దాచుకుంటారు. మనకి ఏమైనా ఇబ్బంది అయితే మనం ఎక్కడికి వెళ్తాం? పిల్లల్ని వదిలిపెట్టి, ఇల్లుని వదిలిపెట్టి, భర్తను వదిలిపెట్టి వెళ్తామా అండి? లీడర్స్ వెళ్తామా? విన్నా ఒక్కటి నాకు గట్టిగా అర్థమైంది, రూపాయి పెట్టుబడి లేదు. ఫస్ట్ రూపాయి పెట్టుబడి లేదు, నేను మునిగేది లేదు, ఇంకొకరిని ఇంకొకరిని అనాలి. నడవాలా సరే, మనం అది పట్టుకోవాలా వద్దా? లీడర్స్? నాది అయిపోయేదాకా నవ్వడమే ఉంటుంది. ఎందుకంటే నవ్వితే నవరత్నాలు దొరుకుతాయి. ఎంతమందికి రత్నాలు కావాలి ఇక్కడ? ఎంతమందికి కావాలి? కొంతమందికి వద్దనుకుంటా. చేతులు హ్యాండ్ రైజ్ చేయడానికి మాత్రం ఎక్కడో తదాస్తు దేవతలు ఉంటారు. 100% ఏ క్షణం ఈ మానవుడు హ్యాండ్ లేపుతాడా, నేను తదాస్తు అంటనా చూస్తారు. నవ్వితే నవరత్నాలు ఎంతమందికి కావాలి? సో తదాస్తు మీ అందరికీ 100% అవునుగాక. రైట్. సో ఇప్పుడు వచ్చేసి ఖర్చులు పెరుగుతున్నాయి. బయట నేను చేసేది ఎంత? 10th class చదివినా వస్తుందా సార్ నాకు ఏమైనా జాబు వస్తుందా? వస్తుందా? రాదు. సో మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, ఆయనకి ఎంత వస్తుంది అప్పటికి డబ్బులు? జాబ్ చేసే అవకాశం ఉందా? ఉందా లేదా? నో ఆప్షన్ మన దగ్గర లేదు కదా. సో పట్టుకున్నా, వచ్చిన మీటింగ్ విన్నా, రూపాయి కట్టించేది లేదు, రూపాయి పెట్టేది లేదు. నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఏం నచ్చింది అంటే ప్రొడక్ట్ నాకు బాగా నచ్చింది. ప్రొడక్ట్ కోసం వాడుకున్న తర్వాత అప్పుడు ఏమైందంటే చాలా మందికి ఛాలెంజెస్ వస్తాయా లేవా? ఛాలెంజెస్ ఎంతమందికి వస్తున్నాయి ఈ బిజినెస్లో? ఈ బిజినెస్లో రైట్. VestigeBusiness వచ్చిన తర్వాతనే ఛాలెంజెస్ వస్తున్నాయి. ఒకవేళ VestigeBusiness లేకుంటే మనం భూమి మీద పడ్డప్పటి నుంచి ఇదివరకు ఛాలెంజే రాలేదు, ఇప్పటికీ కూడా కదా వచ్చినాయి కదా. నేను కూడా వచ్చిన ఒక 2 నెలలు అవుతుంది. మామయ్య మంచిగా లేరు, 6 నెలలు బెడ్ సిక్ అయిపోయినారు, 6 నెలలు మొత్తానికి బయటికి వెళ్ళలేదు. తర్వాత కరోనా వచ్చింది. అయినా కూడా గెలవాలి, Vestige మార్కెటింగ్ అని కానీ, DirectSelling industry అని కానీ, NetworkMarketing అని ఉంటుందని కానీ, ఇట్లా కార్లు వస్తాయి, డబ్బులు వస్తాయి, ఇట్లా ఇంత లైఫ్ ఉంటుంది అని ఎలాంటి నాకు అసలు దాని గురించే తెలియదు, నాకు హిస్టరీ నాకు తెలియనే తెలియదు. అర్థమవుతుందా? అలాంటి నాకు అవకాశం వచ్చినాక ఒకటి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత చదువుకున్నామో, మన హిస్టరీ ఎంత ఉన్నది, ఇది కాదు మనకి ఇంపార్టెంట్. ఇలా గెలవడానికి మనము ఓపికతోటి నేర్చుకుంటూ ఈగో లేకుండా నిలబడి ఉన్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. సో నేను వాడుకున్నా, ఎవరి కోసం వాడుకోవాలి ఫస్ట్ ప్రొడక్ట్? ఎవరి కోసం? నా కోసం వాడుకున్నా నేను. ఎవరి కోసం? మన కోసం కాదు సార్, ఎవరి కోసం? ఫస్ట్ నేను నా కోసం నేను వాడుకున్నా. నా కోసం నేను వాడుకుంటే 252 రూపాయలు వచ్చినాయి. ఎంత? రెండో నెల 353 రూపాయలు వచ్చినాయి. మూడో నెల 183 రూపాయలు వచ్చినాయి. అప్పటికే 15 నుంచి 20 వేల మధ్య సంపాదిస్తున్నాయి. ఎందుకంటే టైలరింగ్ అండ్ నేర్పించడం, సారీ సెంటర్, ఇంకేమన్నా దొరికితే కూడా చేస్తాం. ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, భర్త ఇచ్చిన డబ్బులు కాకుండా. Yes or no? ఇటు ఎస్ are no? So 183 రూపాయలు వస్తే చేసడానికి ఎంతమంది రెడీగా ఉంటారు చెప్పాలి. ఇప్పుడు మీరే కొత్త వాళ్ళు, ఇప్పుడు మీరే కొత్త వాళ్ళు Vestige లో ఈ రోజే అడుగుపెట్టారు అనుకుందాం. 183 రూపాయలు వస్తే ఎంతమంది రెడీగా ఉంటారు? ఉంటారా? ఉండరు కదా. సో నాకు అర్థమైంది ఆ రోజు Vestige లో లక్షలు ఉన్నాయి, ఈ 183 రూపాయలు జస్ట్ నేను వాడుకుంటే నాకు వచ్చినాయి. ఇదే వాడుకున్న డబ్బుల్ని తెలిసిన వాళ్ళకి నేర్చుకుంటూ నేర్చుకుంటూ చెప్పాలి అని నాకు అర్థమైంది. అర్థమైన తర్వాత ఇప్పుడు మీకు సార్ వాళ్ళందరూ విస్తర్ల వేసి నెయ్యి, పప్పు, చారు, కూర, గాయ అన్నీ వేసి వడ్డించి కూడా చేతులు పెడుతున్నారు. అప్పుడు ఈ మీటింగ్స్ లేవు, గూగుల్ మీటింగ్స్ లేవు, జూమ్ మీటింగ్స్ లేవు, ట్రైనింగ్స్ లేవు, ఏవి కూడా. వారానికి ఒక మీటింగ్, ఎక్కడో ఒక మీటింగ్ ఉంటుండే. ఫస్ట్ ఇలా గెలవాలనే తపన ఉంది. గెలవాలనే తపన ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తాం? మీటింగ్ ఎక్కడికున్నా, ఏ సంధిలున్నా, ఎక్కడున్నా వెళ్తామా వెళ్ళమా? వెళ్తామా వెళ్ళమా? సో ఎక్కడ మీటింగ్స్ ఉన్నా వెళ్ళినా ఎప్పుడు కూడా నిరంతరం నేర్చుకుంటూనే ఉంటున్నా, ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నా. వెళ్తే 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 డైరెక్టర్గా 10,000 బీబీ చేసుకుంటే డైరెక్టర్. సో డైరెక్టర్ 8,000 రూపాయలు తీసుకున్న తర్వాత తర్వాత సో సిల్వర్ డైరెక్టర్ అయినా 20,000, 25,000, 30,000, 70,000, లక్ష, 1,50,000, 2 లక్షలు, 2,82,000 రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా. దీని అంతటికీ కూడా నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి మొన్న ఈ నెల 2,82,000 ఇన్కమ్ తీసుకున్నా వెస్టీజ్లో ఒక నెలకి. 10,000 నుండి 15,000 వరకు సంపాదిస్తున్న నేను ఎక్కడ, 2,82,000 ఇన్కమ్ తీసుకున్న నేను ఎక్కడ? ఇదంతా ఏంటి అంటే పవర్ ఆఫ్. సో దీనికి అంతటికీ కారణం మా గురువులు, మా అప్లైనర్స్. సో భగవంతుని పుణ్యమా, లేకుంటే అమ్మ నాన్న పుణ్యమా, లేకుంటే నాదేనా, నాకు ఏం తెలియదు. బట్ వెస్టీజ్లోకి వచ్చిన నా great upliner first Jaya madam and Rajasekhar sir. So వాళ్ళు చాలా చాలా ఇక్కడ దాకా ప్రతి ఒక్క మీటింగ్ నేర్పించుకుంటూ నేర్పిస్తూ, సో సిస్టమ్ని పట్టుకొని, and Ramesh sir and Ravinder sir, ఇంకా మన అప్లైన్స్ అందరూ. సో మన ఈ ఎంటైర్ నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. 15,000 ఎక్కడ, 10,000 ఎక్కడ, 2,82,000 ఎక్కడ? ఛాలెంజెస్ వస్తాయి, అవన్నీ ఇప్పుడు సార్ వాళ్ళు చెప్తారు. ఛాలెంజెస్ వస్తాయి, మీకు ఎట్లా వచ్చినాయి? మా హస్బెండ్, మా సార్ వచ్చారు. నేను డైరెక్టర్ అయ్యేదాకా కూడా మా సార్ ఒప్పుకోలేదు. మహేష్ సార్కి తెలుసు.